కార్మికుల యొక్క హక్కులను రక్షించడం కోసం, కార్మిక చట్టాలని కాపాడడం కోసం 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లని రద్దు చేయించడం కోసం కేంద్ర కార్మిక సంఘాలు ఈ సమ్మెకు పిలిపించాయి. కేంద్ర కార్మిక సంఘాల తరఫున రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న పెద్ద కూడే జక్కేగలందరినీ కూడా కట్టుకొని ఐక్యంగా ముందు తీసుకెళ్తుంది సిఐటియు కార్మికుల ప్రయోజనాల కోసం. కార్మికుల ప్రయోజనాల కోసం అందరినీ ఏకం చేస్తూ ఉంది. ఈ సమ్మె పిలుపు కేంద్ర కార్మిక సంఘాలది, పక్కన టెంటుది కాదు ఇది. పక్కన టెంటు అది ఇది మాట్లాడుతున్నాడు. మీరు మా పక్కన ఉంటే, మా సంఖలో ఉంటే మీకు రక్షణ, లేకపోతే మీకు రక్షణ లేదని చెప్పి చెప్పదలుచుకుంటున్నాం. ఇక్కడికి వచ్చి నరేంద్ర మోడీ తిట్టు, నువ్వు నేను కలిసి నరేంద్ర మోడీ తిడదాం. ఇక్కడ యాజమాన్యం కార్మికుల్ని వేధిస్తూ ఉంది, కార్మికులు ఇబ్బంది పెడతా ఉంది, కార్మికుల మీద పెత్తనం చేస్తూ ఉంది. నువ్వు నేను కలిసి మనం భర్త పడదాం. కానీ ఇక్కడికి వచ్చి వాడు వీడని పుల్ల పెట్టే పని చేస్తే నీకు పుల్ల కాదు, నీకు కాల్చాల్సిన దగ్గర కర్ర కాల్చి పెడతామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. కర్ర కాల్చి పెడతామని హెచ్చరిక చేస్తా ఉన్నాం. సిఐటియు ఐక్య పోరాటాలు చేస్తుంది. ఎవరి కోసం చేస్తుంది? సిఐటియు ఐక్య పోరాటాలు కార్మికుల కోసం చేస్తుంది. సిఐటియు నినాదం ఐక్యత పోరాటం. ఎవరితో ఐక్యత? సిఐటియు కార్మికులతో ఐక్యత. అవసరమైతే ఇతర కార్మిక సంఘాలతో కూడా ఐక్యంగా ఉంటాం. ఇతర కార్మిక సంఘాలు కార్మికులకు ద్రోహం చేస్తే, కార్మికులకు నష్టం చేస్తే గుద్దుతాం గుణపం అని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. గుణపం చేస్తున్నాం. కాబట్టి అవాకులు చవాకులు మానుకోండి. ఈరోజు దుర్మార్గంగా మనం సంఘం పెట్టుకునే హక్కు పోయింది, సమ్మె చేసే హక్కు పోయింది, మనం వేతన ఒప్పందాలు చేసుకునే హక్కు పోయింది. ఈరోజు యజమానులు పెట్టుబడిదారులు కలిసి, యజమానులు పెట్టుబడిదారులు కలిసి ఈరోజు మనల్ని దోసగా తింటున్నారు. ఈరోజు 10 గంటల పనిదినం వచ్చింది. 10 గంటల పనిదినాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నెంబరు 282 ప్రకారం నిన్న మొన్న జీవో ఇచ్చింది. ఆ జీవో ఎట్లొచ్చిందంటే అంతకంటే ముందున్నటువంటి కేసీఆర్ గారు కూడా ఈ జీవో ఇచ్చాడు. ఆయన మోసం చేసినటువంటి గులాబీ జెండా చేసింది. గులాబీ జెండా 10 గంటలకు మరి షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టానికి సవరణ చేసింది. ఆ గులాబీ జెండా చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ వాడు చేసిండు. వీడు వాడు ఇద్దరు కూడా ఇక్కడ వాడు వీడు ఇద్దరు కూడా ఇక్కడ కార్మికులకి అన్యాయం చేసినవారే. కాబట్టి నోరు మూసుకొని, నోరు కింద మీద రెండు మూసుకొని కొట్లాడదాం యజమానితో రండి, కొట్లాడదాం యజమానితో రండి, నరేంద్ర మోడీతో కొట్లాడదాం రండి, కార్మిక చట్టాలు రక్షించుకుందాం రండి. అంతే తప్ప ఏదో షోపు టాప్ చేయాలంటే నీకంటే డబల్ కాదు, నువ్వు ఒక్క వంతు చేస్తే 1000 వంతులు చేస్తారు మా వాళ్ళు. మా వాళ్ళని వదిలిపెడితే, మా వాళ్ళని వదిలిపెడితే, మా వాళ్ళని వదిలిపెడితే ఎవడు ఆగడు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఈ సమ్మె అత్యంత జయప్రదం చేస్తున్నటువంటి కేవీఆర్ యూనియను, హెచ్ఎండబ్ల్యూఎస్ యూనియను మన కార్మికులకి, మన నాయకత్వానికి సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మన ర్యాలీ మన ఈసీఎల్ మరి ఈసీఎల్ సిఐటియు ఆఫీసు అక్కడ మెయిన్ ర్యాలీ అవుతుంది. ఇక్కడ నుంచి మేము ర్యాలీ తీసుకొని మీరు అక్కడ రావాలి. ఈరోజు మొత్తం టీవీలో ఈ ఎర్ర జెండా కనబడుతుంది. మొత్తం టీవీ సమ్మెలో ఈ ఎర్ర జెండా కనబడుతుంది. దేశమంతా కార్మికులకి ఎర్ర జెండా ఇదే మాకు అండ అని చెప్పి విశ్వాసంతో సమ్మెను జయప్రదం చేస్తున్నారు. ఇక్కడ కూడా ఏ యూనియన్ల కార్మికుడికైనా చివరికి ఇది మేమే గతి అని చెప్పి, మేమే రక్షణ అని చెప్పి, మేమే అండకుంటామని చెప్పి, మేమే పోరాడేటువంటి దమ్మున్నటువంటి మగోడి సంఘం ఎవరంటే సిఐటి అని చెప్పి తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. గుద్దుకో పులి.